వెల్కమ్ టు జేటీవీ న్యూస్ వివాదాస్పద ప్రహారీని కూల్చేందుకు యాభై వేలు లంచం తీసుకుంటూ అనీషాకు చిక్కాడు దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదాస్పదంగా మారిన ప్రహారీని తొలగించేందుకు సదరు బాధితుడు సుదర్శన్ నుంచి యాభై వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ ఎస్ రాజమల్లయ్య రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు గత కొంతకాలంగా మెడ్చల్ జిల్లా కీసర మండల పరిధిలోని బండ్లగూడలో రిటైర్డ్ ఏఎస్పి సత్యనారాయణ ఏఎస్పి సుదర్శన్ మధ్య ఓ స్థలం విషయంలో వివాదం నడుస్తుంది సుదర్శన్ స్థలంలో రిటైర్డ్ ఏఎస్పి సత్యనారాయణ చుట్టూ ప్రహారీ గోడ నిర్మించి ఆక్రమించాడు ఆ గోడను కూల్చివేసేందుకు కమిషనర్ రాజమల్లయ్య టౌన్ ప్లానింగ్ అధికారి శ్రీధర్ ప్రసాద్లను బాధితుడు సుదర్శన్ ఆశ్రయించాడు దీంతో అరవై వేల రూపాయలకు కమిషనర్ డిమాండ్ చేయగా యాభై వేలకు ఒప్పందం కుదుర్చుకున్నారు పదిహేను రోజుల క్రితం ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఏసీబీ అధికారులను ఆశ్రయించిన సుదర్శన్ అనే బాధితుడు ముప్పై వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఎస్ రాజమల్లయ్య ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు ఈ కేసులో మున్సిపల్ అధికారుల పాత్ర ఎవరిదైనా ఉందా అనే కోణంలో విచారిస్తున్నట్లు ఏసీబీ అధికారులు తెలిపారు మేము ఒక ఎలా జాగ్రత్త ఆయన ఎట్ట ఇరవై గుంటలు కొత్తలకి ఇచ్చిన రెండెకా గుంటలు పది గుంటల పూజ చేయడం జరుగుతున్నది ఆ పది గుంటలది రెండు వేల ఇరవై నుంచి తప్పు కేసులు పెట్టించి పోలీసు వాళ్ళతో మా అనేక దౌర్జన్యం కంటే కొనసాగిస్తుంది అని ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి అదేంటంటే కోర్టు చెప్పా కోర్టులో కేసు ఉంది కోర్టు స్టేటస్కు ఆర్డర్ ఇచ్చింది స్టేటస్కు ఆర్డర్ ఇచ్చాక మేము ఆ వైన్ షాప్కి ఆయన జాగా ఒక ఎకరా పది గుంటలు జాగా కిరాయికి ఇచ్చుకున్నాడు స్టేటస్కు ఉండగా కోర్టు మెజిస్ట్రేటు జడ్జి ఉత్తర్వులను ధిక్కరించి ఆడ నెలకు రెండు లక్షల యాభై వేల కిరాయికి ఇచ్చింది వైన్స్ మేము ఇయోద్దాం ముందుగానే మున్సిపల్ కమిషనర్కు ఎక్సైజ్ సూపరిండెంట్కి కంప్లైంట్ ఇచ్చినాము ఏది కోర్టులో స్టేటస్గా ఉంది మీరు ఎలాంటి పర్మిషన్ ఇవ్వచ్చు అని చెప్పి అయినా వాళ్ళు ఇచ్చి ఉన్నారు మళ్ళీ ఈ మళ్ళీ వైన్స్ పెట్టడమే కాకుండా రైస్ మిల్ లోపటి ఇన్సెన్సు లోపలికి పోకుండా అడ్డం గోడ కట్టేసిండు మొత్తం గోడ కట్టి డబ్బాలు వేసిండు మొత్తం అక్కడ దౌర్జన్యం చేస్తుంటే కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ టౌన్ స్థానిక ఆఫీస్ తప్పించిన వాళ్ళ జాయింట్ కలెక్టర్ ఉంది ఆ స్థానిక సంస్థలు జాయింట్ కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చాను మార్చిలు ఇచ్చాను నాలుగు నెలలు నాలుగు నెలల నుంచి తిరుగుతున్న కార్యాలయం చుట్టూ ఇక ఏం చేశాడంటే కమిషనర్ గారు నేను రేపు చేస్తాను మాఫ్ చేస్తాను డిపెంట్ చేస్తా అని చెప్పేసి తిప్పించుకొని ఆకలికి వస్తే ఏంటంటే ఆకి సలహా ఇచ్చి టైం ఇచ్చారు రెండు నోటీసులు ఇచ్చారు కూలగొడతాం అని చెప్పి నోటీసు ఇవ్వకుండా ఏం చేశారంటే ఇది కూడా డబ్బులు ఇస్తున్నాడు మీరు మీరు ఇవ్వగలుగుతారా మీరు డబ్బులు ఇచ్చినట్టు ఉంటే మేము కూలగొడతాం అన్నాడు అనేసి ఏం చేసిండు నేను నా దగ్గర లేవు సార్ నేను డబ్బులు ఇవ్వలేను సార్ అని చెప్తా చెప్తే ఏం చేసిండు అంటే మనకి ఏం చేసింది కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకో మేము ఆబ్జెక్షన్ చేయము మా గవర్నమెంట్ వీడరు గవర్నమెంట్ వీడర్ చెప్తా నేను స్టాండింగ్ కౌన్సిల్కు చెప్పేసి నేను నీకు సాయం చేస్తాను నీకు నా డిజిమెంట్లు ఆర్డర్ దొరక చేస్తాను మేము కౌంటర్ ఇయ్యము అబుడ్యూట్ చేయము మేము ఆయన పార్టీ చేస్తాకు పార్టీని మమ్మల్ని పార్టీ చేస్తాను ఇంకా నేను చాలా ఇచ్చింది కమిషనర్ గారు ఇచ్చేసి కోర్టు పంపించింది వెళ్ళి నెల రోజులు అవుతుంది స్టేటస్ అది టార్ డిజిమెంట్లు అని తెచ్చుకుంది అరే ఇది ఎక్కడ న్యాయం కోర్టు అసలు కోర్టు అంటే మీ దగ్గర మున్సిపల్ కమిషన్ ఎక్కడ తీసుకోండి పైసలు ఎక్కడ తీసుకోండి ఇంతా తీసుకోండి ఇరవై వేలు ముందు ఇచ్చాను యాభై వేలు యాభై వేలకు ఒప్పందం గురించి ఇయడం ఇష్టం లేదు అయినా ఈయన సాయం చేస్తాడు ఆ భూమి తగా ఐదేళ్ళ నుంచి మేము పోలీస్ స్టేషన్ల చుట్టూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము బాగా ప్రెసైజ్ ప్రెజర్టైజ్ అయిపోయినాము ఏం చేసి సమస్య పరిష్కారం చేస్తా అంటే ఇరవై వేలు ఇష్టం లేకుండా ఇచ్చినా నేను ఇప్పుడు ముప్పై వేలు ఇచ్చిన ముప్పై వేలు తీసుకున్నాడు ఇప్పుడు నేను కేసు అయినాక తీసుకుంటాను మళ్ళీ ఏం చెప్పి ఏమన్నాడు ఇచ్చిన నేను మా ఆయన కూడా కానీ గవర్నమెంట్ గేడలు కాదు మేము క్యాన్సల్ చేపిస్తాము స్కూల్లో కూడా చూస్తాము మీ అడ్డం కూడా మీ లైఫ్ లింకన్స్కు గేట్ గోడ గోడ గుర్తిస్తామని చెప్పాను ఓకేనా డిఎస్పీ రంగారెడ్డి రేంజ్ రేజు అని చెప్పేసి అహ్మద్ నగర్ తీసరా మండలంలో ఆయన ఉంటారంటే ఆయన మాకు కంప్లైంట్ చేయడం జరిగింది ఏంటంటే ఆయన నేబర్ కి మధ్యలో ఒక మూడు గుంటల ల్యాండ్ విషయంలో డిస్ప్యూట్ జరుగుతుంది ఆ డిస్ప్యూట్ లో భాగంగా వాళ్ళిద్దరూ కూడా కోర్టులో కేసులు సివిల్ కేసులు వేసుకోవడం జరిగింది ఆ సివిల్ కేసులు నడుస్తా ఉన్నాయి ఈ మధ్యలో ఏమంటే ఆయన ఒక ల్యాండ్కి అడ్డంగా వీళ్ళకి లోపలికి పోకుండా ఎందుకంటే కంప్లైంట్ ఒక రైస్ మిల్ ఉంది లోపల అతనిలో పోకుండా ఒక కాంపౌండ్ వాళ్ళు ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు వాళ్ళ నైబర్ అని చెప్పేసి ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తూ అతను ఏం చేశారంటే ఈ యొక్క రాజమల్లయ్య గారు అని మున్సిపల్ కమిషనర్ గారు ఎవరైతున్నారో ఆయన వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది ఇట్లా కాంపౌండ్ వాల్ అనేది గవర్నమెంట్ ల్యాండ్లో కన్స్ట్రక్ట్ చేశారు దయచేసి దాన్ని డిస్మెండిల్ చేయండి అంటే వాళ్ళు తగ్గు విధంగా నోటీసులు అవన్నీ వాళ్ళ అదర్ పార్టీకి ఇచ్చేసి దాని తర్వాత విచారణ జరిపి అవునది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు ఒక నిర్ధారణకు వచ్చి ఆ యొక్క కాంపౌండ్ ని డిస్మెండిల్ చేశారు చేసిన తర్వాత ఆ కాంపౌండ్ ని వాళ్ళు రికన్స్ట్రీట్ చేసుకుని మళ్ళీ కోర్టు ఆర్డర్ తీసుకొని స్టాటస్ పొజిషన్లో ఆ కాంపౌండ్ వాళ్ళు మళ్ళీ వాళ్ళు బిల్ అప్ చేసుకున్నారు అయితే ఈ యొక్క ఆర్డర్ ఏదైతే తీసుకొచ్చినారో నాట్ టు డిస్మెంటల్ అనేది ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేయించాల్సిందిగా కోర్టు అతను కంప్లైంట్ మళ్ళీ ఈ యొక్క రాజమ్మెల్యే గారిని అప్రోచ్ చేయడం జరిగింది ఎందుకంటే ఆర్డర్ మున్సిపాలిటీకి అగెన్స్ట్గా ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కౌంటర్ వేసి కోర్టు ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది దానికి దమ్మాయి కూడా మున్సిపాలిటీ తరఫు నుంచి కౌంటర్ ఫైల్ చేయడానికి యాభై వేల రూపాయలు ఆయన డిమాండ్ చేస్తున్నారు కంప్లైంట్ ఈ యాభై వేలలో ఆల్రెడీ ఇరవై వేల రూపాయలు యాక్సెప్ట్ చేశారు ఇంకో ముప్పై వేల రూపాయలు ఈ రోజు యాక్సెప్ట్ చేస్తుండగా మేము రెడ్ గా పట్టుకోవడం జరిగింది రాజమల్ల గారని మున్సిపల్ కమిషనర్ దమ్మాయి కూడా ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉందనేది విచారణ చేస్తాం ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టడం జరుగుతుంది